అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి మంతలోలపల్లి, మద్దగారిపల్లి దగ్గర ఉంటుంది, పీటీఎం మండలం, అన్నమయ్య జిల్లా. ఇక్కడ చూడండి, సుమారుగా వచ్చి 1.5 ఎకరా టమాటా పొలం ఉంది. టమాటా పంటలో కింగ్ అంటాము, ఈ ఊర్లోనే కింగ్ మేకరు ఆ అన్న వచ్చి చౌరెడ్డి అన్న. ఇక్కడ టమాటా వచ్చి 365 రోజులు టమాటా పంట ఎట్లా చేయాలా ఏమి అనేది అన్న మాటల్లోనే మనం తెలుసుకుందాము. ఒకసారి తెలుసుకునే ముందు టమాటా ఇప్పటికి ఎన్ని రోజుల పంట ఏమి అనేది మనం అన్న మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తేనా, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాం.
ఈ టమాటా ఇప్పటికి నాటి ఎన్ని రోజులు అయిందన్నా?
నా 70 రోజుల నుంచి 80 రోజులు.
75 నుంచి 80 రోజులు. తోట అయితే బాగుందన్నా. ఇప్పటి వరకు నేనైతే ఇంత క్రాపు అది ఇంత మంచుకి వర్షాలకి తట్టుకొని బాగొచ్చిండే క్రాప్ అయితే ఎక్కడ చూడలేదన్నా. నెంబర్ 1గా ఉంది తోట అయితే, బాగా చేసినావన్నా. నీకైతే మేము వచ్చేసి మందులు చెప్పేసి వాడుకో అని చెప్పేది కాదు ముఖ్యము, నువ్వు ఇక్కడ దగ్గరుండి మెయింటైన్ చేసేలా గొప్ప, అది ముఖ్యము.
మేము
ఇప్పుడు ఇంత మంచు పడుతుంది కదా, ఉర్లగడ్డ రోగానికి ఇవి స్పోరియము, కవాచ్, క్వాంటీస్ వాడినావు కదా, ఇవి కొట్టినాక ఎలా అనిపించింది అన్న మీకు?
కొడతా ఉన్నాం. నా మచ్చ ఉల్లిగడ్డ రోగము ఏమి లేకుండా నీట్గా క్లారిటీగా ఉంది చెట్టు.
తోట అయితే 6 అడుగుల పైన ఉంది. ఎవరైనా కావాలంటే చూడొచ్చు. మొలకల చెరువుకి కొత్తకోటకి మధ్యలో ఉంటుంది పొలం కూడా.
గంగమూడి యాపమాన పక్కన,
గంగమ్మ గుడి వేపమాన పక్కనే నుంచి లోపలికి వస్తే తోట అయితే క్లారిటీగా ఉంది. ఇంత మాత్రము క్లారిటీ ఉండే తోట నేను ఎక్కడ చూడలేదు.
ఎక్కడ కానీ మచ్చ అనేది లేదు.
బాగా తోట అయితే గ్రీన్నెస్ ఉంది. తోట కింద నుంచి పై వరకు ఒకటే పూత పిన్ని ఉంది. ఇది కొట్టినారు, తర్వాత ఈ బాటల్ తేజస్ అనేది వాడారు కదా, ఎన్ని లీటర్లు వాడారనా?
డ్రిప్పులో వదిలినాం. ఇది 5 లీటర్లు వదిలినాం.
5 లీటర్లు. ఏమన్నది?
ఇది బాగా ఎండినాక పోతా పిండి బాగా డెవలప్మెంట్ చెట్టు బాగా అయింది, బాగా గ్రోత్ బాగా చెట్టు బాగా డెవలప్మెంట్ అయ్యి పెరిగింది తోట కూడా.
తోట కూడా బాగా పెరిగింది.
బాగా పోతా బాగా పిండి సెట్ అయింది, బాగుంది రిజల్ట్.
ఓకేనా? అట్లయితే ఇంకా తోట ఒకసారి చూద్దాము.
మళ్ళా
చూడండి ఏ విధంగా కాయ పట్టింది, కింద నుంచి ఒకటే కాయి. ఒకసారి
బాగా కాసింది నా సుల్లో కాసినాక చూడు, ఎక్కడగానే డ్రాప్ లేకుండా బాగా నీట్గా ఉంది తోట. చూడు సుడి నీట్గా ఎంత పోతా ఉంది పొడి అనేది.
అవునవును, పొడి కూడా బాగా వస్తుంది. మన హైట్ వచ్చైనా కూడా తోట కూడా ఇంకా బాగా తట్టుకొని బాగా వస్తుంది.
ఎక్కడ కానీ ఆకు మగ్గినది లేదు.
ఇంత వర్షాలకి మంచుకు కూడా ఎక్కడ ఇబ్బంది ఏం లేకుండా తోట కింద నుంచి ఒకటే కాయ ఉంది. నా ఇంకా శాంపుల్ కాయలు వేకాల్సింది కదనా?
అదే పీకుతామన్నా బుధవారం.
చలే, ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో కాయలు పీకుతారు.
పీకుతాం.
తోట అయితే బాగుందినా. ఎవరైనా కావాలంటే విజిట్ చేయొచ్చు. తోట అయితే ఈ కాంబినేషన్ మనం చాలా వీడియోల్లో చెప్పాము. ఈ వీడియోల్లో ఇది కూడా బాగుంది, స్ప్రే చేసుకోండి. అదే విధంగా అన్న ఇది వాడారంట.
డ్రిప్పులో వదిలాము, బాగా పనిచేసింది. బాగా డెవలప్మెంట్ ఉంది, పోతా పింది బాగా స్టేజ్లో వదిలితే బాగా పనిచేసింది.
ఓకేనా, మంచిదే, మంచి
బాగా పెరుగుదల కూడా ఉంది, బాగా పూత పింది బాగా సెట్ అవుతుంది.
ఆహా. మనకి అల్టిమేట్ గా పూత పిండి నిలబడితేనే కదా నా తోట కూడా బాగా వస్తుంది.
డెవలప్మెంట్ బాగుందినా.
ఓకేనా, ఎవరైనా కావాలంటే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇవి కూడా ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చునా?
చేసుకోవచ్చు అన్న, మంచి రిజల్ట్. ఏమంటే మచ్చ గిచ్చ పడకుండా, నీకు ఆ మనిషికి గిజ్జి పడకుండా బాగా రిజల్ట్ బాగుంటుంది.
ఓకేనా, ఓకే, thank you అన్న.
Thank you.